పెదవడ్లపూడిలో పేదలకు ఇంటి స్థలం, వితంతు, వృద్ధాప్య పింఛన్లు ఇవ్వాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షేక్ జలీల్ ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు గ్రామంలోని ముస్లిం మహిళలతో కలిసి ఆయన సిటీ న్యూస్తో మాట్లాడారు.
ఈ రెండు జిల్లాల్లోనే కాదు, పెదవడ్లపూడి గ్రామంలో ముస్లింలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందరికి కూడా దాదాపుగా పదమూడు వందల మందికి ఈ గ్రామంలో ఇళ్ల పట్టాలు ఇచ్చారు. మరి గత ప్రభుత్వంలో నిడమర్రు గ్రామంలో అనేది ప్రపోజల్ పెట్టారు, మరి వాటిని రద్దు చేశారు. మేము అడిగేదంటే ఈ ప్రభుత్వాన్ని ఆత్మకూరు గ్రామంలో మరి ప్రభుత్వ భూమి చాలా ఉంది, దాదాపుగా నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో ఇళ్ల స్థలాలు ఒక్కళ్ళకు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. అదేవిధంగా భర్తలు చనిపోయిన వాళ్ళకి వితంతు పెన్షన్లు కానీ, వృద్ధాప్య పెన్షన్లు కానీ, మరి మైనార్టీలకి చదువుకునే పిల్లలకి స్కాలర్షిప్పులు కానీ, మరి ఉర్దూ అకాడమీ గారి ద్వారా కానీ కనీసం కనీసం వక్బోర్డు భూములనైనా కూడా ఈ ముస్లింలకి ఇళ్ళు లేక అనేక మంది అద్దె ఇళ్లలో జీవిస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి. మరి అధికారంలోకి ఎన్నికల ముందు ఇళ్ళు ఇస్తామంటున్నారు, పెన్షన్లు ఇస్తానంటున్నారు. దాదాపుగా సంవత్సరంన్నర కాలం అయింది, ఇప్పటి వరకు ఒక్క పెన్షన్ కూడా ఇవ్వాల, ఒక్క వృద్ధాప్య పెన్షన్ కూడా ఇవ్వాల, చదువుకునే పిల్లలకి స్కాలర్షిప్ ఇవ్వాల. టీవీలో పేపర్లు చూపిస్తూ ఉంటే అమరావతి రాజధాని అభివృద్ధి చెందిపోయి బ్రహ్మాండంగా వేల కోట్లు ఖర్చు పెడుతున్నామని టీవీలో పేపర్లో చూడటమే తప్ప మరి ముస్లిం సమాజానికి ఎక్కడ ఒరిగిన దాఖలాలు లేవు. మరి మైనార్టీ కార్పొరేషన్ ద్వారా నిధులు ఇవ్వట ఇవ్వలేదు ఇప్పటి వరకు. మరి హజ్ హౌస్ నిర్మాణం జరగలేదు. మరి అమరావతి రాజధానిలో ముస్లింలకి హజ్ చేయడానికి కానీ జుమా మసీదు నిర్మాణం కానీ ఎక్కడా జరగటం లేదు. ఎన్నికల ముందు ఓట్ల కోసం ఓట్లు వేయించుకుంటున్నారు, ఓట్లు అయిపోయినాక వెళ్ళిపోతూ ఉన్నారు. ఎక్కడా కూడా ఈ పెదవడ్లపూడి గ్రామంలో కనీసం తాగడానికి నీళ్లు కూడా లేని పరిస్థితి. కొనుగోలు చేసి క్యాన్లతో పది రూపాయలు పెట్టి క్యాన్లతో ఇరవై లీటర్లు కొనుక్కొని తాగే పరిస్థితి వచ్చింది. పై ముస్లింలను విస్మరించడం ఎంతవరకు సబబు అని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ఇల్లు లేని ప్రతి ముస్లింకి, మహిళలకి దుల్హన్ పథకం, పేద ముస్లిం మహిళలకైతే దుల్హన్ పథకం ఇచ్చేవాళ్ళు గత ప్రభుత్వంలో లక్ష రూపాయలు. ఇప్పుడు సంవత్సరంన్నర అయింది, దుల్హన్ పథకం ఒక్కళ్ళు కూడా ఒక రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. ముస్లింల్లో కూడా చాలా నిరుపేదల్లో నిరుపేదలు ఉన్నారు. మరి వివాహం చేసుకోవడానికి లక్ష రూపాయలు దుల్హన్ పథకం ఇచ్చేవాళ్ళు, రంజాన్ నెలలో రంజాన్ తోఫా ఇచ్చేవాళ్ళు, ఇవన్నింటినీ కూడా విస్మరించవద్దని మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని.